ఇంకా అలా చూస్తున్నారండి మహామంత్రి గారు? వెంటనే రాజవైద్యులు పిలిపించండి. నా చిట్టు తల్లిని బ్రతికించండి బాబు.
లాభం లేదు రాజన్, అది కర్కోటక జాతికి చెందిన సర్పం. దాని విషాన్ని అది ఏ తీయవలెను, కానీ వైద్యుల వల్ల ఏమీ ప్రయోజనం లేదు.
అయితే మా గతి ఏమిటి? మా తల్లి ఎలా బ్రతుకుతుంది చెప్పండి.
అచ్చరే సారంగా, ఇది మన గానానికి అంతిమ పరీక్ష. చావగలిగిన ఆ సర్పమును మరల రప్పింపు, రాకుమారిని బ్రతికింపు, లేదా ఓటమిని అంగీకరింపు.
అది కల్లో కూడా జరగదు. కాళీయుని మర్దించి విషాన్ని కక్కించిన ఆ అమృతమూర్తి సమక్షంలో విషానికి విషాదానికి తావే లేదు. జై వేణుగోపాల.
అమ్మా, నా తల్లి, నా బంగారు తల్లి, అమ్మ బ్రతికేవమ్మా. అమ్మా, ఇదంతా మహాగాయకుడి చలవేనమ్మా.
అవునమ్మా, పాము కాటికి బలి కాకుండా నిన్ను రక్షించాను. అలాగా సారంగా, మృత్యువాత నుండి తప్పించి నీ గానంలో అమృతం ఉందని మరోమారు నిరూపించుకున్నావు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మా వల్ల ఏవైనా పొరపాట్లు జరిగితే క్షమించు.
నువ్వు నిజంగా దేవుడివి. నా తల్లికి ప్రాణదానం చేశావు. ఎన్ని జన్మలెత్తినా నీ రుణం తీర్చుకోలేవు, తీర్చుకోకుండా ఉండను లేవు. నీకేం కావాలో కోరుకో, ఇచ్చేస్తాం. మా రాజ్యమైనా సరే.
రాగాలే కాని భోగాల మీద ఆశ లేని మాకు రాజ్యాలెందుకు మహారాజా?
అవునవును, నీకు కావాల్సిందేమిటో నాకు తెలుసు. కోరుకో, సందేహించుకో. నువ్వేం కావాలన్నా, ఎవరిని కావాలన్నా మా నాన్నగారు కాదనరు.
అయితే వినండి మహారాజా, కళోపాసన చేసుకుంటూ ఏ కల్మషం లేకుండా జీవిస్తున్న మా గ్రామస్తులను మీ సైనికులు వచ్చి చీటికి మాటికి పీడిస్తున్నారు. ఇక మీద అలాంటి అరాచకాలకు ఆస్కారం లేకుండా మా గ్రామానికి స్వాతంత్రం ప్రసాదించండి.
ఓ అలాగే అలాగే.
సేనాని చారుకేష్ గారు, ఇక ముందా కోకిలాపురం మీద ఈగైనా వాడడానికి వీల్లేదు. వెంటనే స్వాతంత్రం ప్రకటించండి. ఆలస్యం అంటే మాకు మహాచట కోపం. ఏం కథన కుతూహలం గారు, ఓడిపోయారుగా, ఇంకా అలాగే నుంచున్నారే? సారంగునికి దాసోహం అనండి.
సారంగా, మహాగాయక, మమ్మల్ని ఓడించావు, మా చేత దాసోహం అనిపించావు. ఇక నుంచి మేము నీకు దాసులం.
గాయకోత్తమ, మనమందరం ఆ శారదాదేవికి దాసులం. అంతేకాదు, అనంతమైన ఈ సంగీత మహాసముద్రంలో అలలం. ఇందులో ఎక్కువ తక్కువలకు స్థానమే లేదు. ఇక నుంచి అహంకారాన్ని చంపుకొని నాదోపాసన చేసుకుంటూ తరించండి.
మహామంత్రి సన్యాసి గారు, ఈ మహాగాయకునికి విజయపత్రికతో పాటు వీరోచితమైన వస్త్రాభరణాలు కానుకలు ఇచ్చి మహాఘనంగా సత్కరించాలి.
పదండి. సారంగునికి, సారంగునికి, సారంగునికి. సారంగా, రాకుమారి పిలుస్తున్నారు.
సావేరి, నేను ఇప్పుడే వస్తాను.
జై వేణుగోపాల, జై వేణుగోపాల. రాకుమారి.
రమ్మన్నారట.
సారంగా, తొలి చూపులోనే నా మనసు నీకు సమర్పించుకున్నాను.
రాకుమారి,
అవును సారంగా, ఆనాటి నుంచి అహర్నిశలు నిన్నే ఆరాధిస్తున్నాను.
క్షమించండి, నా మనస్సు ఇదివరకే మరొకరికి అర్పించాను.
సారంగా, ఏమన్నా?
అవును రాకుమారి, రేపు మాపు మా వివాహం కూడా జరగబోతుంది.
ఎవరా అదృష్టవంతురాలు?
జయంతి.
జయంతి, ఆనాడు లతా మండపంలో.
అవును, ఆమె.
సారంగా, ఒక్క మనసు వలచి వలపించుకునే భాగ్యానికి నేను నోచుకోలేకపోయినా కొలిచి సేవించే అవకాశమైనా నాకు అనుగ్రహించలేవా సారంగా?
రాకుమారి, భక్తి ప్రణయంలో ఒక భాగమే కావచ్చు, కానీ రక్తి ముఖ్యం. అది లేనినాడు జీవితమే విరక్తికి దారితీస్తుంది. కలిసిరాని వలపు కోసం మనసు గాయం చేసుకోవటం కంటే కలిసొచ్చిన వరుణ్ణి పెళ్ళాడి కలకాలం సుఖంగా జీవించు. వస్తాను.
ఓం భైరవ.
ఓం శక్తిధర ప్రసన్న ప్రసన్న. శక్తిధర, అమేయ శక్తి సంపన్నుడైన ఈ అభేరికే అపజయము వాటిల్లే. సారంగునిపై ప్రయోగించిన శక్తులన్నీయు నిష్ప్రయోజనములాయే. మా మంత్రతంత్ర మహిమలన్నీయు నిర్వీర్యములాయన.
సారంగుడు అయోనిజుడు, కారణజన్ముడు, వేణుగోపాలస్వామి భక్తుడు. ఇకనైనా నీ శక్తులు కుయుక్తులు మాని అయోనిజైన రాకుమారిని సాధనము చేసుకుని నీ కార్యసాధనకు యత్నింపు.
అచ్చరే, అటులనే చేసేదం.
ఈ శుభవార్త వింటే జయంతి ఎంతో సంతోషిస్తుంది. జయంతి ఎక్కడా కనిపించదే. జయంతి ఎక్కడికి వెళ్ళింది నాన్నగారు? అలా ఉన్నారే నాన్నగారు? నా జయంతి ఎక్కడా? మాట్లాడరే. నాన్నగారు, ఏమిటి? నా జయంతి ఏమైందో చెప్పండి నాన్నగారు, చెప్పండి.
విధి బలీయమైంది నాయన. అందరి ఆనందం కోసం ఆరాటపడే జయంతి ఈ జగన్నాటక రంగంలో తన పాత్రను తాను నటించి అదృశ్యమైపోయింది నాయన, నీకు దూరం అయిపోయింది.
జయంతి, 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 ఎంత పరిచేశావు జయంతి! నాకెందుకే శిక్ష విధించావు? ఒక్క క్షణమైనా నన్ను విడిచి ఉండని దానివి శాశ్వతంగా నన్ను విడిచి ఎలా వెళ్ళగలిగావు? చిరునవ్వులు చిందిస్తూ ఎదురుగా వచ్చి నీ అమృత హస్తాలతో విజయమాలిక వేస్తావని, సాదరంతో స్వాగతం ఇస్తావని ఎంతో ఉప్పొంగిపోతూ వచ్చాను. కానీ గుండెలు చీల్చి ఈ గుర్తులు మిగిల్చి నా హృదయంలో ఆరని చిచ్చు రగిల్చావు జయంతి, జయంతి, జయంతి.
గురువు గారు, ఈ దారుణం ఎలా జరిగింది గురువు గారు?
అదే అంతా ఒక కల్లా జరిగిపోయింది బాబు. జయంతి నదిలో స్నానం చేస్తుండగా ఓ మొసలి వాత పడింది.
మొసలే?
అవును నాయన, పాపం తప్పించుకోవాలని నా తల్లి ఎంత తపన పడిందో ఏమో.
జయంతి,
మొసలి పట్టు నుంచి తప్పించుకోవటానికి ఆ అబలకు సాధ్యమవుతుంది?
అబద్ధం, అంతా అబద్ధం. నా జయంతి చచ్చిపోలేదు, చచ్చిపోలేదు.
సారంగా.
అవును, చచ్చిపోయింది, చచ్చిపోయింది నాన్నగారు. నా దైవమే నా జయంతిని నా నుండి దూరం చేశాడు. మా అన్యోన్యత చూచి సహించలేక కళ్ళల్లో నిప్పులు పోసుకున్నాడు. పిచ్చివాడు, పిచ్చివాడు. ఆ దైవమే కాదు, ప్రపంచంలో ఏ శక్తి నన్ను నా జయంతిని దూరం చేయలేదు, దూరం చేయలేదు.